నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో మండు టెండల్లో సైతం నిండు కుండల్లా ఉన్న కాలువలు నేడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎడారులుగా మారాయని గజ్వేల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి విమర్శించారు. అత్కారం పంప్ హౌస్ను వెంటనే ప్రారంభించి పరిసర గ్రామాల ప్రజల రైతాంగానికి సాగునీరు అందించాలని డిమాండ్ చేశారు. వంటేరు ప్రతాపరెడ్డి గజ్వేల్ మండలంలోని శ్రీగిరిపల్లి గ్రామం వద్ద ఉన్న మల్లన్న సాగర్ నుంచి కొండపోచమ్మ సాగర్కు వెళ్లే కాలువను పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గత కేసీఆర్ ప్రభుత్వ హయాంలో మండుటెండల్లో సైతం కాలువల్లో నీరు పుష్కలంగా ఉండేదని తెలిపారు. నేడు కాంగ్రెస్ అసమర్థ పాలన వలన కాలువలు ఎడారులుగా మారాయని, దాని వలన రైతులకు సాగునీరు లేక శ్రీగిరిపల్లి, అంగడి కిష్టాపూర్, గణేష్పల్లి, చేబర్తి, అక్కారం పరిసర గ్రామాల రైతుల పొలాలు ఎండిపోయాయని తెలిపారు. గత కేసీఆర్ ప్రభుత్వ హయాంలో మల్లన్న సాగర్ నుంచి పోచమ్మ సాగర్ వరకు కాలువలో నీళ్లు పుష్కలంగా ఉండేవన్నారు. దాని వలన కాలువ చుట్టూ ఉన్న పరిసర గ్రామాల్లో రైతుల కాలువలకు సాగునీరు సకాలంలో అంది పంటలు పుష్కలంగా పండేవన్నారు. ప్రభుత్వానికి, ఇరిగేషన్ అధికారులకు, ఆర్డీఓలకు ఎన్నిసార్లు ఫోన్ చేసి రైతులకు నీళ్లు వదలమని వినతులు అందజేసినా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు కూడా లేదని వంటేరు ప్రతాపరెడ్డి తెలిపారు. కరెంటు కొరత ఉందని అధికారులు తెలుపుతూ చేతులెత్తేయడం జరుగుతోందన్నారు. దీని వలన ఇక్కడ ప్రాంత రైతుల పంటలు ఎండిపోయి రైతులు దీనస్థితిలో ఉన్నారన్నారు. 10 సంవత్సరాల కాలంలో ఈ కాలువ ఎప్పుడూ కూడా ఎండిపోలేదని గుర్తు చేశారు. రైతులకు సాగునీరు ఇవ్వలేని పరిస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పే మాటలకు, చేసే పనులకు పొంతన లేదన్నారు. తపస్పల్లి రిజర్వాయర్ను పూర్తిగా ఎడారిగా మార్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదన్నారు. దాని వలన కొండపాక మండలంలోని గ్రామాల రైతులకు చుక్క సాగునీరును కూడా అందించలేని దుర్మార్గ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు. కార్యక్రమంలో సర్పంచుల ఫోరం అధ్యక్షులు చంద్రమోహన్ రెడ్డి, అక్కారం మాజీ సర్పంచ్ తదితరులు పాల్గొన్నారు.
కాలువ వస్తుందా? ఆడికి కావాలి చూడు.
మొత్తం.
పంపలేదు.
నీళ్ళు లేక పొలం అంతా ఎండిపోతుంది. కాలువ ఎండిపోయింది మొత్తం. నీళ్ళు ఇడమంటే ఇస్తలేరు. మొత్తం ఎండిపోయినాయి, ఏం లేకుండా చేనులన్నీ ఎండిపోయినాయి. మొక్కజొన్న వేసినాం, అన్నీ ఎండిపోయినాయి. దీని ఆధారం చూసి అన్నీ చేస్తే అన్నీ ఎండిపోయినాయి, అంత ఆగమైంది.
పంప్ హౌస్ స్టార్ట్ చేస్తే కొండపోచమ్మ సాగర్ నీళ్ళు వెళ్తాయి. ఈ కొండపోచమ్మ సాగర్కి నీళ్లు వెళ్ళడం వల్ల మన సిగిరిపల్లి గ్రామ రైతులు, అదేవిధంగా చేపర్తి గ్రామ రైతులు, అదేవిధంగా అంగడి కిష్టాపూర్ గ్రామ రైతులు, గణేష్పల్లి గ్రామ రైతులు దాదాపుగా 200-300 ఎకరాలు ఈ కాలువ కింద కల్టివేషన్ చేసేవాళ్ళు. ఇప్పుడు గవర్నమెంటు ఎన్నిసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినా, రైతులు పోయి ఆర్డీఓని కలిసినా, ఈఎన్సీ గారిని కలిసినా, లేకపోతే ఎస్సీ గారిని కలిసినా, ఇరిగేషన్ అధికారులను కలిసినా కూడా ఎవరు కూడా ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వట్లేదు. ప్రభుత్వం పర్మిషన్ ఇస్తే కానీ మేము నీళ్లు వదిలిపెట్టే పరిస్థితి లేదు, కరెంట్ షార్టేజ్ ఉందని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ప్రభుత్వానికి నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, 10 సంవత్సరాల కాలంలో ఈ కెనాల్ ఎప్పుడు కూడా ఎండిపోలే. అంటే కేసీఆర్ గారు ఎప్పుడైతే గవర్నమెంట్ వచ్చిందో, వచ్చిన కొండపోచమ్మ సాగర్కి నీళ్లు నింపడానికి ఎప్పుడైతే స్టార్ట్ అయిందో నాటి నుంచి నేటి వరకు ఎప్పుడు కూడా ఎండిపోలే. ఇవాళ నీళ్లు ఇవ్వలేని పరిస్థితిలో ఉంది ప్రభుత్వం. అంటే రైతులు చాలా పరిస్థితి ఘోరంగా ఉంది. అదే కాకుండా రైతులకు అన్నీ చేస్తున్నాం, 1,00,000 కోట్లు ఇచ్చినామని చెప్పి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా రైతు రుణమాఫీ కూడా దాదాపు 50% రైతులకు రుణమాఫీ కాలేదు. మనకు యాసంగి రావాల్సినటువంటి రైతు భరోసా 15,000 ఎకరానికి అన్నాడు, అది అస్సలే ఇవ్వలేదు. ఇప్పుడు వర్షాకాలంకి సంబంధించినటువంటి భరోసా అది కూడా ఇవ్వలేదు. మళ్ళీ ఏసంగికి సంబంధించింది అది కూడా ఇవ్వాలి. ఇప్పుడు 15,000 లెక్కిస్తున్నాము, అందరికీ ఇస్తున్నాం. జనవరి 15 అన్నారు, జనవరి 26 అన్నారు. ఇది శివరాత్రి పండుగ అయిపోయింది, ఫిబ్రవరి ఇవాళ 3వ తారీఖు. మరి ఎప్పటి వరకు ఇస్తారు? మళ్ళీ మార్చి ఆఖరికి అంటున్నారు. అంటే వస్తాయా రావా కన్ఫ్యూజన్లో పెడుతున్నారు. మరి ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని మీరు చెప్పే మాటలకి నిజాయితీ ఉండాలి, చెప్పే మాటలు కమిట్మెంట్ ఉండాలి. కమిట్మెంట్ లేని ప్రభుత్వం ఇది, కమిట్మెంట్ లేని మాటలు ఇవి. ఈ ప్రజలు, రైతులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. మరి ఫ్యూచర్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు తీసుకున్నప్పుడు దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక రివ్యూ పెట్టుకోండి, ఇరిగేషన్తో పెట్టండి. గతంలో ఏ కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏవేవి పారిచ్చిండ్రు, ఏ ఏ కెనాల్స్ నిండా నీళ్లు ఉన్నాయి, మరి ఇప్పుడు ఎందుకు ఉండలేకపోతున్నాయి, ఎందుకు వస్తలేవు, అది కూడా ఆలోచించుకోవాలి. ఇవాళ ఎస్ఎల్బిసి టన్నల్ కూలిపోతే రేవంత్ రెడ్డి గారు అంటారు దానికి కారణం కేసీఆర్ అంటాడు. ఎవడన్నా చూస్తే నవ్వుకుంటారు. కేసీఆర్ ఆల్రెడీ 11 కిలోమీటర్ల కెనాల్ తవ్విండు. ఆ కెనాలు గతంలో అసెంబ్లీలో కూడా కెనాల్ మీద కేసీఆర్ గారు మాట్లాడారు స్పష్టంగా. అంటే ఆ టన్నలు కంటిన్యూ ముందుకు పోవాల్సింది కానీ వెనుకకు వచ్చే పరిస్థితి లేదు. ఆ టన్నల్ పర్మిషన్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ సరైన పద్ధతిలో ఇవ్వలేదు. మరి అప్పుడు ఆ రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారి నుంచి అది కెనాల్ తవ్వుతూనే ఉన్నారు. ఇప్పటికి 15-20 సంవత్సరాలు అవుతుంది తవ్వబట్టి. మరి దాన్ని ఇంకా కంప్లీట్ చేయాలంటే కూడా ఇంకా కంటిన్యూగా దాన్ని పర్ఫెక్ట్గా ప్లాన్ చేసి కొట్టాలంటే కూడా ఇంకో 5 సంవత్సరాలు పడుతుంది. మరి అలాంటి కెనాల్ని తీసుకొచ్చి కేసీఆర్కి అభాండం వేయడం అనేది సమంజసమైనటువంటి పద్ధతి కాదు. ఇప్పుడు చాలా కూలిపోయి చనిపోతే కూడా కేసీఆర్ మీద నిందలేస్తారంటే కాంగ్రెస్ పార్టీ మూర్ఖులు, కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత మూర్ఖంగా ఉందో ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నా. ఏదేమైనప్పుడు కూడా అక్కారం పంప్ హౌస్లు వెంటనే స్టార్ట్ చేయండి, ఈ 4 గ్రామాల ప్రజలకు నీళ్ళు ఇవ్వండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.
జై ప్రతాపన్న.
ఓకేనా?